హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే ఇక బియ్యం పిండితోటి ముగ్గేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, శుద్ధ కంటే ఈ బియ్యం పిండితోటి ముగ్గేసుకుంటే మంచిది అట ఫ్రెండ్స్. నేనైతే బియ్యం పిండితోటి వేస్తున్నా. ఏడు చుక్కలు, ఒక చుక్క వదిలి ఒక చుక్క, ఒకటి వచ్చేదాకా ఫ్రెండ్స్. చూడండి, నాకు వచ్చిన ముగ్గు అయితే వేస్తున్నా అండి. నాకు డిజైన్లు ఏం రావు. చూడండి ఫ్రెండ్స్, నా ముగ్గు ఎలా వేస్తున్నా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ముగ్గు కూడా వీడియో అని అనుకోకండి ప్లీజ్. ఏ వేద్దామని వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఎట్లా వేస్తున్నా అనేది, ఎట్లా వేసినా అనేది కామెంట్ చేయండి. నాకు ముగ్గులు పర్ఫెక్ట్ రావు, అయినా కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఏదో వేస్తేనే కదా భయం భయంగా వీడియో తీసి పెడదామని వేసిన ఫ్రెండ్స్. మీ కామెంట్ ఎట్లా పెడతారో చూసి దానివల్ల ఇంకా నేను నేర్చుకుంటా ఫ్రెండ్స్. అందుకోసమే వీడియో తీసుకున్నా అండి. తప్పుగా అనుకోకండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి, ముగ్గు మిస్ అయిందా, మంచిగా వేసిన కామెంట్ చేయండి ఫ్రెండ్స్. భయం భయంగా ఆగమాగం వేసినట్టు వేసిన ఫ్రెండ్స్. చూడండి, మిస్టేక్ అయిందా కాలేదా చెప్పండి. ఇట్లాంటి ముగ్గులే వస్తాయి ఫ్రెండ్స్ నాకు, అవి కూడా పర్ఫెక్ట్ రావండి. చూడండి సైడ్ ముగ్గులు ఎట్లున్నాయి అనేది, సైడ్కి ఎట్లా వేసిన అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. దీంట్లో ఏముంది, వీడియో తీయాలా అవసరమా అని అనుకోకండి ఫ్రెండ్స్. ఏదో మీకు చూపిద్దామని వేసిన అండి, నాకు వచ్చిన ముగ్గు అంతే ఫ్రెండ్స్. మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తా ఫ్రెండ్స్ చెప్పండి. ఇక అటు సైడ్ మూడు దిక్కులు అయిపోయింది, నాలుగో సైడ్ కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఎట్లుంది అనేది చెప్పండి ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పసుపు కుంకుమ కూడా మధ్య మధ్య వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ టైము వేసినట్టు ఆగమాగం భయం భయంగా వేసిన ఫ్రెండ్స్. వాకిట్లో అయితే మంచిగానే వేస్తా, కానీ ఇక వీడియోలోనేమో భయం భయంతో వేసిన ఫ్రెండ్స్. ఒక కాడ మిస్ అయిందా ఏంది అనిపిస్తుంది నాకైతే. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎలా ఉందనేది కామెంట్ చేయండి. చిన్నప్పటి నుండి నేను వేసే ముగ్గులు ఇవే అండి. నాకు డిజైన్స్ రావు, ముగ్గులు వేరే వేరే అన్నట్టు ఏం రావు. ఇవే చుక్కల ముగ్గులు, పెద్ద ఏం రావు. ఇంకా నాకు వచ్చిన ముగ్గు అయితే వేసిన ఫ్రెండ్స్, మీకు చూపెడదామని వేసిన అండి. ఎట్లా ఉందో చెప్పండి ప్లీజ్. నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి my ఛానల్కి ప్లీజ్ ప్లీజ్ అండి.